ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఇప్పటికే సంజయ్ రాయ్ని కోర్టుకి తీసుకువెళ్ళడం, హాజరుపరచడం, తనకి పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించడం, తను ఈ కేసుకి దీనికి ఏ సంబంధం లేదని చెప్పడం, ఆ తర్వాత తన గోటికి సంబంధించిన పరీక్షలు, పంటికి సంబంధించిన పరీక్షలు, అలాగే తల వెంట్రుకలు, ఇంకా DNA, siemens పరీక్షలు మళ్ళీ చేయడం జరిగింది. అక్కడ అన్నీ కూడా అతనే ప్రధానమైన నేరస్తుడని కూడా తెలిసింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు సందీప్ ఘోష్ని సుప్రీంకోర్టు ముందు పెట్టబోతోంది CBI. అయితే సుప్రీంకోర్టు ముందు పెట్టే ముందు సందీప్ ఘోష్ విషయంలో చాలా పెద్ద చిక్కొచ్చి పడింది. ఆధారాలు, ప్రూఫ్స్, వీడియోలు, CCTV ఫుటేజ్లు అన్నీ కూడా తను నేరానికి సంబంధించినంగా పరోక్షంగా అన్ని బయటపడుతున్నాయి. అంటే మార్చరీలో శృంగార నీలి చిత్రాలు కానీ, లేకపోతే అవయవాలు అమ్మడం కానీ, డబ్బుకు సంబంధించిన కుంభకోణం కానీ, ఇవన్నీ కూడా బయటపడుతుంది. కానీ అయితే పాలిగ్రాఫ్ పరీక్షల్లో కూడా కొన్ని నిజాలు నిగ్గుతేలే. ఇక్కడ ఈ అమ్మాయి బాధితురాలికి ఈ సందీప్ ఘోష్కి ఉన్న నేరుగా గొడవ ఏంటి, అసలు ఎందుకు వీళ్ళిద్దరి మధ్య గొడవ అయింది, ఇతను ఎందుకు ఆ అమ్మాయి మీద కక్ష కట్టి సంజయ్ రాయ్ని పావులా వాడుకుని తన మీద ఉసిగొలిపాడు అనే విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ రావట్లేదు. అందుకనే ఇప్పుడు సందీప్ ఘోష్కి నార్కో పరీక్షలు చేయించాలి అన్న ఉద్దేశంతో CBI వాళ్ళు సుప్రీంకోర్టు ముందుకు సందీప్ ఘోష్తో పాటుగా ఛార్జ్ షీట్ని కూడా తీసుకెళ్లారు. అంటే ఇక్కడ సందీప్ ఘోష్కి గనక ఎక్కువ నేరాలు గనక ఆధారాలతో ప్రూవ్ అయితే వెంటనే ఆ బాధితురాలి కేసుకి సంబంధించి వెంటనే నార్కో పరీక్షలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఇతనికి గనక వేరే విషయాల మీద కూడా ఎటువంటి ఆధారాలు, ప్రూఫ్స్ లేకుండా దొరకకుండా తప్పించుకు తిరిగితే అప్పుడు ముందు ఆ కేసులకు సంబంధించిన నిజాలు బయటపడాలంటారు. కానీ మొత్తం అంతా కూడా నిజాలన్నీ కూడా నిరూపణ అయిన తర్వాత నిజం చెప్పాలి అంటే ఇప్పుడు సందీప్ ఘోష్ బాధితురాలికి మధ్య ఉన్న విషయమే బయటపడాలి. అందుకనే సందీప్ ఘోష్కి ఇప్పుడు నార్కో పరీక్షలు చేయించాలని CBI సుప్రీంకు ఒత్తిడి తీసుకొస్తోంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఈ కేసు 2 రోజుల్లోనే పూర్తయిపోవచ్చు.